చంద్రబాబు నాయుడు తాను మొదటి నుంచి కూడా చెప్పేవన్నీ కూడా చాలా హైలో చెబుతుంటాడు. చేసిన పనులన్నీ కూడా తన ఖాతాల్లో వేసుకుంటుంటాడు. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అసలు దేశంలోనే ఇంతకన్నా పెద్ద రాజకీయ నాయకుడు లేడు అనేటట్టుగా తన రాజకీయ మాటలు, వాక్చాతుర్యం ఉంటుంది. హైటెక్ సిటీ, హైటెక్ సిటీ అంటూ చంద్రబాబు తన ప్రచారం జోరుగా చేసుకుంటుంటాడు. అదే తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి హోదాలో ఇటీవల నిర్వర్తించిన ఓ మీడియా ఛానల్ నిర్వర్తించిన కాన్క్లేవ్లో పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇక్కడ కూడా తన మాటలు నిజంగా ఆశ్చర్యంతో పాటు అవాక్కయ్యే మాదిరిగానే మాట్లాడారు. తాను అంటేనే ఒక విజన్ అని, తాను చెప్పిందే జరుగుతుందన్నట్టుగా, రాబోయే కాలంలో ఏం జరుగుతుంది, ప్రస్తుతం తాను గడిచిన కాలంలో ఏం చేశాననే అంశాలు తాను చెప్పే కార్యక్రమంలో హైదరాబాద్ తానే నిర్మించానని, ఈరోజు హైదరాబాద్ రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద హబ్గా మారిందంటే అది నా ఘనతే అని, ఏకంగా హైదరాబాద్తో పాటు ఎయిర్పోర్ట్ను కూడా తానే నిర్మించానని, ఎయిర్పోర్ట్ తాను నిర్మించేటప్పుడు జరిగిన అందరూ తనను నవ్వారని, తనను ఏదో దారుణంగా చూశారని, కానీ ఈరోజు హైదరాబాద్లో the best airport ఇచ్చాము, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్గా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉందంటూ ఇలా రకరకాలుగా ఆయా మీడియా కాన్క్లేవ్లో చంద్రబాబు పాల్గొని మాట్లాడిన మాటలు నిజంగా విన్నప్పుడు ఆశ్చర్యం కలిగింది. దీంతోపాటు ఆయన చెప్పే మాటలు వాస్తవానికి అసలు నిజమేనా అని ఒక్కసారి ఆలోచిస్తే హైటెక్ సిటీ నిర్మాణంలో అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో హైటెక్ సిటీ ఒక చంద్రబాబు నాయుడు వల్లే వచ్చిందనేది చాలా చాలా కరెక్ట్ కాని మాట అనేది మా నుంచి వచ్చే అభిప్రాయం. ఎందుకయ్యా అంటే ప్రాథమికంగా పంతొమ్మిది వందల ఎనభైలో నందమూరి తారక రామారావు గారు అంటే ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడే హైదరాబాద్ను ఆధునిక నగరంగా మార్చాలనే ఆలోచన ఆయన మొదలుపెట్టారు. బేగంపేట ప్రాంతంలో IT కంపెనీలు వస్తున్నప్పటికీ పెద్దగా మౌలిక సదుపాయాలు అక్కడ లేవు, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళకి కావాల్సిన బిల్డింగ్లు లేవు అక్కడ. ఎన్టీఆర్ కాలంలోనే అంటే పంతొమ్మిది వందల ఎనభైలోనే మొదటి IT park కోసం ఏపీఐఐసి కొన్ని ప్రాథమిక భూములు గుర్తించిందంట హైదరాబాద్లో. ఇంకా ఇది జరిగింది ఎన్టీఆర్ హయాంలో. ఇంకా తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉంది. ఎప్పుడైతే పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడవడం, ఆ పిల్లకి పిల్లనిచ్చిన మామను పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో ఆ పార్టీ తన వైపుకు తిప్పుకోవడం, ఆ తిప్పుకున్న పార్టీలో తాను అధికారం చెలాయించడం, ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసిన గొప్ప ఘనత. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు సీఎం హోదాలో ఉన్నప్పుడు IT vision రెండు వేల ఇరవై అనే ప్రణాళిక తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు. అంటే ఒక పేరు, ఈరోజు రెండు వేల నలభై ఏడు అని ఎట్లా అంటున్నాడో ఆ రోజు I T vision two thousand twenty అనే ప్రచారం తీసుకొచ్చారు. ఆయన మీడియా సంస్థలు అప్పుడే రూపుదిద్దుకున్నాయి. ఆయన చెప్పిందే వేదం అనేటట్టుగా వాళ్ళు ప్రచారం చేయడం ఇదిగో ఇక్కడి నుంచే మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో హైటెక్ సిటీ ప్రాజెక్ట్ అధికారికంగా ఆమోదం పొందింది. Andhra Pradesh industrial infrastructure corporation A P I I C Andhra Pradesh industrial infrastructure corporation సంస్థ మరియు ఎల్ఎన్టీ కలిసి పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో సైబర్ టవర్స్ అనేది నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అటల్ బిహారీ వాజ్పేయి, దేశ ప్రధాని, ఆ రోజున్న ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఏకంగా సైబర్ టవర్స్ని ప్రారంభించారు. ఈ సమయంలో సైబరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేశారు. దానికి దానికి సంబంధించి గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, నానక్రామ్గూడ వంటివి కూడా అభివృద్ధి చేస్తూ వచ్చారు. మైక్రోసాఫ్ట్, ఒరాకిల్, ఇన్ఫోసిస్ వంటివి పెద్ద కంపెనీలకు నేరుగా చంద్రబాబు అక్కడికి వెళ్ళి సంప్రదించి హైదరాబాద్కు తెచ్చారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు అంటే చంద్రబాబు గారు చేసిన గొప్ప ఘనత. సరే, తన పాత్ర ఉందా అంటే thirty percent, twenty five to thirty percent ఉంది. కానీ ఇక్కడ ఈరోజు చేసుకుంటున్న ప్రచారానికి పూర్తి భిన్నంగా జరిగింది వాస్తవం. ఎందుకంటే ఇక ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, చంద్రబాబు తర్వాత చంద్రబాబుతో తట్టుకొని కాంగ్రెస్ అధికారంలోకి రావడం రెండు వేల నాలుగులో జరిగింది. వైఎస్ఆర్ వచ్చాక కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా హైటెక్ సిటీ అభివృద్ధిని పది అడుగులు ముందుకు తీసుకెళ్లేదానికి తన నిర్ణయాన్ని తను అమలు చేసుకుంటూ పోయారు. Fab City, semiconductor park, hardware park, Genome Valley లాంటి ప్రాజెక్టులను వైఎస్ఆర్ హయాంలోనే వచ్చాయి. మైక్రోసాఫ్ట్, విప్రో, ఇన్ఫోసిస్ తమ కంపెనీలను కూడా గచ్చిబౌలిలో విస్తరించాయంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అప్రూవల్స్ వచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి బిల్డింగ్ అలాట్మెంట్స్ ఇవన్నీ కూడా అప్పుడు జరగడం, వాళ్ళు వేగంగా వాళ్ళ ఆఫీసులను పెట్టుకోవడం, ఇదంతా వైఎస్ఆర్ రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది. ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వంటి కనెక్టివిటీ ప్రాజెక్టులు హైటెక్ సిటీని మరింత బలపరిచాయి. ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే రూపురేఖలు పడ్డాయి. వైఎస్ఆర్ మరణం తర్వాత, హఠాత్తు మరణం తర్వాత కె రోశయ్య గారు కొద్ది కొద్ది కాలం అధికారంలో ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు అంటే ఈ టైం మొత్తం కూడా ఇక రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి చేతిలోనే ఉంది ప్రభుత్వం. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా హైటెక్ సిటీ ప్రాజెక్టులు కొనసాగాయి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్ కూడా, S E Z parks, Wave Rock, D L F I T park ఈ సమయంలోనే అభివృద్ధి చెందాయి. ఈరోజు మనకు గొప్పగా కనబడుతున్న ఇవన్నీ కూడా అభివృద్ధి చెందే మెయిన్గా ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, అలాగే కె రోశయ్య అండ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు అంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు కాలంలో కూడా ఇవన్నీ కూడా వేగంగా అభివృద్ధి చెందేందుకు వీళ్ళు కూడా వాళ్ళ వంతు సహాయం చేశారు, వాళ్ళ వంతు కష్టం పడ్డారు. అక్కడే కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య వచ్చినప్పుడే గూగుల్, అమెజాన్, ఫేస్బుక్ వంటి అతిపెద్ద కంపెనీలు హైదరాబాద్లో ఆఫీసులు ఏర్పాటు చేయడం కూడా ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ తర్వాత ఆ రాష్ట్రం విభజన జరగడం రెండు వేల పద్నాలుగులో, ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి రావడం మనం చూసాం. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కేసీఆర్ తన పరిపాలనలో హైదరాబాద్ నడిచింది, తెలంగాణ రాష్ట్రం అంతుంది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చంద్రశేఖరరావు, కె చంద్రశేఖరరావు సీఎం హోదాలో హైటెక్ సిటీని తెలంగాణ IT హబ్గా మరింత ప్రోత్సహిస్తూ భారీ స్థాయిలో ఆయన ముందుకు తీసుకెళ్లారు. ఆయన కుమారుడు మంత్రి హోదాలో ఉన్న రామారావు కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా ఉంటూ అంతర్జాతీయంగా రోడ్ షోలు చేస్తూ Apple, Amazon, Google, Salesforce, Deloitte వంటి సంస్థలను హైదరాబాద్కు తీసుకురావడంలో ఘన విజయం సాధించారు. అంటే ఒక వ్యక్తి ఒక దగ్గర ప్రారంభం చేసిన చిన్న స్టార్టప్ను వీళ్ళు విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళగలిగారు. ఇక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే మొత్తం అసలు ఫేస్బుక్ నా ముఖమే చూసి వచ్చింది, గూగుల్ నేను ఫోన్ చేస్తేనే వచ్చాడు, అమెజాన్ నేను చాట్ వాట్సాప్లో చాట్ చేస్తేనే అమెజాన్ వచ్చింది, IT hub అంటేనే అసలు చంద్రబాబు తర్వాతే ఎవడైనా అనేటట్టుగా ప్రచారం చేసుకోవడం ధర్మం కాదు. ప్రచారం ఎలా చేసుకోవాలి? నేను చిన్నగా ప్రారంభించాను, దాని తర్వాత స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్క ముఖ్యమంత్రి దాన్ని ముందుకు తీసుకెళ్లారు. అందులో భాగంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కీర్తి ప్రతిష్టతలతో పేరు ప్రఖ్యాత ఇవ్వాలి చంద్రబాబు గారు. రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఇక్కడ పాత్రలు ఉన్నాయని చెప్పాలి. కానీ ఇవేవి చెప్పకుండా తాను మాత్రమే ఒక్కడే IT hub మొత్తం నిర్మించి పాడేస్తే ఈరోజు తెలంగాణ దాని మీద బతుకుతుంది అన్నట్టుగా తాను మాట్లాడే మాటలు కరెక్ట్ కావు. ఏ కాన్క్లేవ్లో కాదు, ఎక్కడ మాట్లాడినా చంద్రబాబు గారు ఇదే మాటలు మాట్లాడుతుంటారు. ఇది ధర్మం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నాను అనేది చెప్పకపోగా తెలంగాణలో మొత్తం హైదరాబాద్ నేనే నిర్మించాను, హైటెక్ సిటీ నేను రూపకల్పన చేసిన తర్వాతే హైటెక్ సిటీ మొదలైంది అంటారు. ఇది కాదు. హైటెక్ సిటీ అభివృద్ధి ఒకే ఒక్క వ్యక్తి వల్ల జరగలేదు. ఇది చాలామంది తెలుసుకోవాల్సిన సత్యం. హైటెక్ సిటీ అనేది ఒక వ్యక్తి వల్ల, ఒక ప్రభుత్వం వల్ల జరగలేదు. ఎన్టీఆర్ మొదట ఆలోచన చేశారు, IT కోసం హైదరాబాద్ని ప్రోత్సహించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీని సైబర్ టవర్స్ ప్రారంభం, పెద్ద IT కంపెనీలను ఆకర్షించే కార్యక్రమాలు తన హయాంలో చేశారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు airport, O R R, Genome Valley, Fab City వంటి కనెక్టివిటీ, డైవర్సిఫికేషన్స్ అన్నీ కూడా తాను గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కేసీఆర్, కేటీఆర్ వచ్చినప్పుడు ఏకంగా తెలంగాణ IT hub అని చెప్తే గ్లోబల్ ఎంఎన్సీల కంపెనీలు అన్నీ అక్కడికి వచ్చాయి, ఫేస్బుక్, గూగుల్, అమెజాన్ లాంటివి. రేవంత్ రెడ్డి వచ్చాక I T hitech city, hitech city two point O అంటున్నారు, ఎయిర్పోర్ట్, మెట్రో కనెక్టివిటీ, నెపోలియస్ ఇలా అంటూ తాను ముందుకెళ్తున్నారు. ఇదంతా కూడా అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్కరు చేయి చేయి కలుపుతూ వెళ్తేనే ఈరోజు హైదరాబాద్ డెవలప్ అయింది అన్నది సత్యం. కానీ ఇది చెప్పకుండా హైదరాబాద్ మొత్తం నేనే చేశాను అనడం కరెక్ట్ కాదు. ఇంకా ఇదే కాదు, ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే కూడా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రస్తుతం హైదరాబాద్లో అద్భుతమైన ఎయిర్పోర్ట్. దీని చరిత్ర చూసినా కూడా ఎవరు ఏం చేశారు, ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి ఉన్నారు అనేది చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. రెండు వేల సంవత్సరం వరకు హైదరాబాద్లో ఉన్నది కేవలం ఒక్క ఎయిర్పోర్టే, అది Begumpet airport, lower Tank Bund దగ్గర ఉన్న ఎయిర్పోర్ట్ మాత్రమే. అది కూడా చాలా చిన్నది, ఎక్స్పాన్షన్కి అసలు స్థలమే లేదు. ట్రాఫిక్ రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది హైదరాబాద్ నగరంలో. కాబట్టి కొత్త గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అవసరమని ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి కాలంలోనే ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగులో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు గారు శంషాబాద్ని కొత్త ఎయిర్పోర్ట్ కోసం ఎంపిక చేశారు. ఆ శంషాబాద్ ప్రాంతంని ఎంపిక చేసింది చంద్రబాబు గారే. భూముల సేకరణ దాదాపు ఐదు వేల నాలుగు వందల ఎకరాల భూమి కోసం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఒకటి మధ్యలో ప్రభుత్వం భూసేకరణ చేపట్టింది. ఆ సమయంలో భూములు మార్కెట్ రేటు ఎకరాకు లక్ష రెండు లక్షలు మాత్రమే ఉండేది. రైతులకు తక్కువ ధరలకే భూములు ఇచ్చారు. ప్రాజెక్టు భూములు జిఎంఆర్ గ్రూప్ ఎయిర్పోర్ట్స్, అలాగే అథారిటీ ఆఫ్ ఇండియా, పలు పలు కంపెనీలు అన్నీ కలిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కలిపి ఈ ఎయిర్పోర్ట్ను నిర్మించడానికి ఏర్పాటు చేశారు. రెండు వేల మూడులో ఈ ప్రాజెక్టుకి అసలైన అధికారిక ఒప్పందం సంతకమైంది. ఇక్కడ వరకు చంద్రబాబు పాత్ర ప్రధానమైంది. భూమి గుర్తించడం, ప్రైవేట్ భాగస్వాములకి ప్రాజెక్ట్ను అప్పజెప్పడం, ఎయిర్పోర్ట్ శంషాబాద్లో జరగాలని నిర్ణయించడం. ఇంకా తర్వాత మొత్తం కూడా ఎయిటీ పర్సెంట్ నిర్మాణం జరిగింది. ఎక్కడ మొత్తం ఫినిష్ అయ్యి ప్రజల వద్దకు వచ్చింది ఎక్కడి నుంచి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారే తానేనే చేశానంటే చంద్రబాబు చేపట్టిన ప్రతి ఒక్క దానికి కాన్జుగేటివ్గా ప్రతి ఒక్క ముఖ్యమంత్రి దాన్ని ప్రోత్సహించడం వల్ల ముందుకెళ్ళింది అనేది సత్యం. ఈరోజు చంద్రబాబు గారు తీసుకున్న భూములను ఇతర ముఖ్యమంత్రులు వేరే వాళ్ళు కనుక తీసుకోకుండా పోతే ఈరోజు ఈ ఆ ప్లేస్లో అసలు అది ఉండేదే కాదు. కానీ ఇక్కడ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా ఎవరు కూడా చంద్రబాబు గారు తీసుకున్న డిసిషన్ని గౌరవిస్తూ వాళ్ళు కూడా అదే దాంట్లో ఇంకా ముందుకు అడుగులు వేశారు. అందులో భాగంగానే ఈరోజు డెవలప్మెంట్ కనబడుతుంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, అప్పటికే ప్రాజెక్టు భూములు సేకరించబడి పీపీపీ కాంట్రాక్టులు కుదిరి ఉన్నాయి. రెండు వేల ఐదులో వైఎస్ఆర్ ప్రభుత్వం ఎయిర్పోర్ట్ ఫౌండేషన్ స్టోన్ పెట్టారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది మధ్యలో నిర్మాణం సాగించారు. మొత్తం ప్రాజెక్టు ఖర్చు దాదాపు ఆనాడు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్లు పెట్టారు. రెండు వేల ఎనిమిది అంటే దాదాపు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ప్రధాని మన్మోహన్ సింగ్ అధికారికంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను ప్రారంభించడం జరిగింది, సేవలు అందించడం జరిగింది. ఈరోజు హైదరాబాద్లో the best airport, దేశంలోనే అతిపెద్ద లార్జెస్ట్ ఎయిర్పోర్టుగా, అంతర్జాతీయంగా అవార్డులు పొందిన ఎయిర్పోర్టుగా, ఏషియాలో బెస్ట్ ఎయిర్పోర్టుగా కూడా ఈరోజు హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిలబడింది. సరే, దీంట్లో చంద్రబాబు పాత్ర ఏమీ లేదా అంటే ఉంది. కానీ చంద్రబాబు మొత్తం నేనే చేశాను అనే క్రెడిట్ దక్కించుకోవడంలో ఫెయిల్. అలా దక్కించుకోవాల్సిన అవసరం తనకు లేదు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ హయాంలో తాను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీతో దాన్ని భూములు సేకరించిన భూములను కానీ పీపీపీ కాంట్రాక్టులు కుదిరి ఉన్న వాటిని అన్నిటినీ కూడా ఆమోదించడంలో కూడా తన గొప్పతనం ఉంది కదా. ఆ తర్వాత తాను ఫౌండేషన్ స్టోన్ వేసి తనకు బడ్జెట్ కేటాయించి తనను ముందుకు తీసుకెళ్ళి దాన్ని ఫినిష్ చేసే సత్తా రాజశేఖర రెడ్డి కాలంలో జరిగిందంటే అతి తక్కువ కాలంలో తాను నిర్మించడం అది కూడా. ఇవన్నీ కూడా చంద్రబాబు సరే ప్రార ప్రారంభించిన వాటిని అన్నిటి కూడా నేనే ప్రారంభించాను, నేను నేనే తీసుకురాను అంటే కరెక్ట్గా. అప్పటి రైతులు ఇచ్చిన భూములు ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదుతో పోలిస్తే ఎకరాకు పది పదిహేను వేల కోట్లు విలువ వస్తున్నాయి. ఇక్కడ కూడా ఎవరి పాత్ర ఉందంటే హైదరాబాద్ అంటే ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభైలో హైదరాబాద్ను విమానయాన హబ్గా మార్చాలని మొదట ఆలోచన చేసింది కూడా ఇక్కడ ఎన్టీఆర్ గారే. చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు శంషాబాద్లో ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ ఫైనలైజ్ చేసి భూములు సేకరించి జిఎంఆర్కు అప్పగించడం మాత్రమే చంద్రబాబు చేశారు. యాక్చువల్ కన్స్ట్రక్షన్ మొత్తం జరిగింది, ఎయిర్పోర్టు ఆపరేషనల్కి వచ్చింది మొత్తం వైఎస్ఆర్ గారి హయాంలో. ఆ తర్వాత ఎయిర్పోర్ట్ విస్తరణ, కొత్త టెర్మినల్, కార్గో విస్తరణ ఇవన్నీ కూడా అడిషనల్గా కేసీఆర్ హయాంలో వచ్చాయి.
ఇప్పుడు ప్రస్తుతం ఎయిర్పోర్ట్ మెట్రో నిర్మాణం అంటూ రేవంత్ రెడ్డి అంటున్నారు. ఇది ఎక్కడి దాకా పోతుంది అనేది చూడాలి. చంద్రబాబు ప్రాజెక్ట్ ఆలోచన, భూముల సేకరణ, ఒప్పందం మాత్రమే చేశారు. నిర్మాణం పూర్తి చేసింది, ఎయిర్పోర్ట్ ప్రారంభించింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కానీ ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని దాటి మారి చంద్రబాబు IT hub తెచ్చాడు, చంద్రబాబు సిటీని మొత్తం డెవలప్ చేశాడు. చంద్రబాబు చాలా ముందు చూపుతో చేసిన ఆలోచన వల్లే ఈరోజు హైదరాబాద్కు అంత ఆదాయం వస్తుందన్న మాటలు కరెక్టా? ఆలోచించండి. చంద్రబాబు చేసిన దాంట్లో ఎంత ఉంది, చెప్పే దాంట్లో ఎంత ఉంది? ఆనాటి నుంచి తనకున్న ఈ మీడియా బలంతో తాను విచ్చలవిడిగా చెబుతూ పోతున్నాడే తప్ప వాళ్ళ వాస్తవం ఏందయ్యా అంటే ఇదిగో ఈ విశ్లేషణలోనే అసలు వాస్తవం ఉంది. ఎవరి దగ్గర ఎవరి హయాంలో ఏం జరిగింది అనేది మేము చాలా పూర్తిగా విశ్లేషించాం. నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.